నీకో చట్టం, నాకో చట్టం, వాడికో చట్టం కాదు. Pawan Kalyan తప్పు చేసిన తలకాయ తీసేసే చట్టం.
ఆ మరి అసెంబ్లీ సాక్షిగా దిశ చట్టం పెట్టినప్పుడు దిశాను దిశకు జరిగిన సంఘటన అన్న గుర్తు చేసుకున్నప్పుడు మరి మీరు ఎందుకు అసెంబ్లీలో ఉన్నారు కదా అనిల్ కుమార్ అన్న, మీరు చెప్పలేకపోయారా? అది మన రాష్ట్రంలో జరిగింది కాదన్నా పక్క రాష్ట్రంలో జరిగిందని చెప్పలేకపోయారా? మన రాష్ట్రంలో ఆడపిల్లలకి అన్యాయాలు జరగలేదా చెప్పండి.
అమ్మ నమస్తే, మేము కన్నా Janasena యూట్యూబ్ ఛానల్ నుంచి. సో ఈరోజు సుగాలి ప్రీతి యొక్క కేసు డే వన్ నుంచి ఇప్పటివరకు జరుగుతున్న విషయాలన్నీ కూడా డిస్కస్ చేద్దామని, ప్రజలందరికీ చూపిద్దామని వచ్చాము. సో చెప్పండి, అసలు ఆగస్ట్ పంతొమ్మిది రెండు వేల పదిహేడున అసలు ఏం జరిగింది?
నమస్తే అండి. ఈ ఫోటోలో కనిపిస్తున్నది నా కూతురు సుగాలి ప్రీతి. మరి ఆగస్టు పంతొమ్మిది రెండు వేల పదిహేడున కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో నా కూతురిపై అత్యాచారం చేసి హత్య చేసి ఆపై ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు యాజమాన్యం వాళ్ళైన దివాకర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి వాళ్ళు. ఆ రోజు నా కూతురు సుగాలి ప్రీతి చాలా చక్కగా చదివేది, మంచి మార్కులు తెచ్చుకొని నిజంగా టెన్త్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి మంచి భవిష్యత్తుకు మాకు కలలకు మా కలలని సాకారం అవుతాయి అనుకున్న తరుణంలో మా ఇంట్లో ఒక దుర్ఘటన జరగడం అయింది. మరి పంతొమ్మిది ఆగస్టు రెండు వేల పదిహేడున నాకు కట్టమంచి స్కూల్ నుంచి ఒక పెద్దయ్య అని వార్డెన్ కాల్ చేసి మీ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పడం చెప్పారు. మరి అది చెప్పిన వెంటనే నేను మా భర్తకి ఫోన్ చేసి, ఏమండి పాప కళ్ళు తిరిగి పడిపోయిందంట, వెళ్ళి తీసుకురండి అని చెప్పడం జరిగింది. మరి ఆయన హఠావుడిగా హుడావుడిగా ఆయన కూడా వెహికల్ తీసుకొని మరి నగర శివారులో ఉన్న కట్టమంచి స్కూల్కి వెళ్ళడం జరిగింది. మరి అక్కడికి వెళ్ళిన వెంటనే ఆయన కంటే ముందుగా రెండు మూడు వ్యాన్ల పోలీసు జీపులలో ఉండి ఆయనను తీసుకెళ్ళి, మా భర్తను తీసుకెళ్ళి నా కూతురు డైరెక్ట్గా ఈ పొజిషన్లో ఉన్న ప్లేస్కి తీసుకెళ్ళి చూపించడం జరిగింది. ఇక్కడ పక్కన పోలీస్ వాళ్ళు ఉన్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. వీళ్ళు అంటే ఈయన ఈయన సమక్షంలోనే పాపను ఈ ఈ ఈ పొజిషన్లో చూపించాలనేసి వాళ్ళ కుట్రలో భాగంగా వాళ్ళు చేయడం జరిగింది. మరి వెంటనే మా ఆయనకి డౌట్ వచ్చి మరి అడగడం స్టార్ట్ చేశారు. మా పాపకు ఆర్థిక ఇబ్బందులు లేవు, మా పాప చదువుకునే మంచిగా చదువుకుంటున్న అమ్మాయి, మరి హాస్టల్లో కూడా కొత్తగా ఏం కాదు, మరి చిన్నప్పటి నుంచి కూడా ఉంది, మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని ఆలోచించి వాళ్ళని అడిగేలోపే వాళ్ళు ఫోర్స్డ్గా మా భర్తను మరి రండి తీసుకెళ్ళాలి బాడీని, ఇక్కడ ఉండ ఉండనివ్వకూడదు అనేసి పోలీసు వాళ్ళు హడావుడిగా స్కూల్ వ్యాన్లో, స్కూల్ టాటా సుమోలో ఎక్కించి బాడీని మార్చురీకి తరలించడం జరిగింది. మరి మార్చురీకి తరలి తరలించిన తర్వాత పోస్ట్ మార్టం చేయడానికి వెళ్ళే ముందు మా ఆయన ఒకసారి నా కూతురు లాస్ట్ ఫేస్ను చూడాలా, ఇంకా తర్వాత చూడలేం కదా అనే బాధతో మా బంధువులు మేమందరం అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని చూడడం జరిగింది.
మీరు లేట్గా వెళ్ళారా లేకుంటే పోలీసులకి మీకంటే ముందు సమాచారం వెళ్ళిందా?
మాకంటే ముందుగా పోలీసులకే సమాచారం వెళ్ళిందండి. మేము మాకు సమాచారం వచ్చిన వితిన్ పదహైదు నిమిషాల నుంచి ఇరవై నిమిషాల్లోనే మా భర్త వెళ్ళడం అక్కడ జరిగింది. కానీ మాకంటే ముందుగా పోలీసు వాళ్ళకే ఇంటిమేషన్ జరిగింది. మరి ఆ ఇంటిమేషన్ కంటే మాకంటే ముందుగానే వాళ్ళు అక్కడ ఉన్నారు. రెండు రెండు మూడు వ్యాన్ల జీపులు వాళ్ళు ఉన్నారు. మీరు అక్కడ చేయాల్సినది అంటే పోలీసులో ట్రైనింగ్లో ఉన్న భాగంగా వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి ప్రకారం వాళ్ళు చేయాల్సిన విధులు ఏవి కూడా అక్కడ చేయలేదు పోలీసు వాళ్ళు. అక్కడ వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి ప్రకారము మరి డాగ్స్ డాగ్ స్క్వాడ్ కానివ్వండి, లేదా ఫింగర్ ప్రింట్స్ వాళ్ళని కానివ్వండి, ఒక డాక్టర్ని కానీ పిలిపించి అమ్మాయి డెత్ అయిందా లేదా అని కన్ఫర్మేషన్ చేసుకోవాలి. అక్కడ ఆ అమ్మాయిని ఎవరు మెయిన్గా ఆ అమ్మాయిని ఎవరు ముట్టుకోకుండా చూడాలి. కానీ వాళ్ళు చేసినది ఏంటంటే మా నా భర్త వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఆ సిచ్యుయేషన్లో మా కూతుర్ని చూడగానే ఆయన భయపడి బాధపడి గట్టిగా అమ్మాయిని గట్టిగా పట్టుకొని కిందికి దించే ప్రయత్నం చేశారు. మరి నిజంగా పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయదలిచి చేయ చేయాలి చేయకుండా చేయదలిచింటే ఆయనను అసలు బాడీని ముట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే ఫింగర్ ప్రింట్స్ పోతాయి కాబట్టి. మరి అవేవీ కాకుండా డైరెక్ట్గా వాళ్ళు మార్చరీకే తీసుకెళ్ళడం జరిగింది. దీంట్లో ఇన్వెస్టిగేషన్ స్టార్టింగ్ డే నుంచే మాకు ల్యాప్సెస్ చేయడం జరిగింది. మరి ఇలా తీసుకెళ్ళిన తర్వాత పాపను మార్చరీకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మేము పాపను చూడడం జరిగింది. అప్పుడు చూసినప్పుడు పాపను అక్కడ ఆ అమ్మాయి రెండు చేతుల బాలో ఎవరో గట్టిగా పట్టుకొని దెబ్బలు వేసినట్ల, తర్వాత అమ్మాయి ఇక్కడ ఇక్కడ ఏదైతే ఇక్కడ మనకి మార్క్ ఉందో ఇక్కడ ఇక్కడ ఏదో తెగిన గాయంలాగా కనిపించడం జరిగింది. మరి మీ అదే మేము చెప్తున్న గాయాలు వచ్చేసి మీకు పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మనకి గాయాలు అనేవి రాశారు. చేతుల మీద కందురు గాయాలు, కంఠం మీద తెగిన గాయము ఉంది అని కూడా వాళ్ళు మాకు స్పష్టంగా మనకు మనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఈ ఫొటోస్ విషయానికి వస్తే, అంటే అమ్మాయి అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గరికి వెళ్ళి చూస్తే నా కూతురు యాభై ఐదు కేజీలు ఉంది, మా పాప హైట్ ఫైవ్ పాయింట్ టూ. ఈ అమ్మాయి నిలబడిన దగ్గర నుంచి ఈ ఫ్యాను హైటు పది అడుగులు, అంటే కింద నుంచి భూమి వరకు పది అడుగులు. సామాన్య ప్రజలకు కూడా తెలిసిపోతుంది, ఒక ఐదు అడుగులు ఉన్న వ్యక్తి పది అడుగులు ఉన్న ఫ్యాన్ అందుకోవడం చాలా కష్టం. ఒక నిచ్చెన ఉండాలి, ఒక టేబుల్ అన్నా ఉండాలి కనీసము. కానీ అక్కడ అవి ఏమీ కూడా లేవు.
అవేమీ లేకుండా పాపకై పాప ఐదు అడుగులున్న పాప ఫ్యాను రెక్కకు, అది కూడా మూడో అంతస్తులో ఉన్న ఎక్కడో చీర తెచ్చుకొని, ఆ మూడో అంతస్తులో ఉన్న ఎక్కడో ఒక బొంద తెచ్చుకొని తనకు తానుగా వేసుకుందని సృష్టించిన ఈ కథ. ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక మీరు ఇది ఇక్కడ మనకు శారీ ఉంది, శారీ ఉంది. శారీకి పాపకు తలకి ఇక్కడ కట్టేశారు. కట్టిన తర్వాత ఇక్కడ ఒక నా ఒక తాడు లాంటిది, అంటే ఒక బొందె లాడా లాంటిది ఒక ఒకటి తీసుకొని,
చీరతోనే ముడి వేయలేదు, జస్ట్ అలా.
లేదండి ఇక్కడ మీరు గమనిస్తే కనుక అసలు ఈ చీర సూసైడ్ నాటే కాదు. ఇక్కడ మీరు చూస్తే కనుక ఒక ఫ్యాను రెక్కకు ఇది సూసైడ్ చేసుకోవడానికి అసాధ్యం. తర్వాత ఇక్కడ మీరు చూస్తే కనుక ఇక్కడ ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది లాడా, ఈ వైపు పడింది లాడ. అంటే అక్కడ పాపను పెట్టేసి క్రింద పడిపోకుండా వారు ప్రీ ప్లాన్డ్గా రేప్ చేసి మర్డర్ చేసి అది సూసైడ్గా క్రియేట్, వీళ్ళు ఇలా చేయడంలో దిట్టలు స్కూల్ వాళ్ళు. ఆల్రెడీ చాలా అలిగేషన్స్ ఉన్నాయి. పాపది జరిగి బయటకు వచ్చిన తర్వాతనే మాకు అవన్నీ కూడా తెలియడం జరిగింది. ఆ వాళ్ళు అలవాటులో ఇలా చేశారు. ఇప్పుడు మీరు ఇక్కడ శారీ చూసారు కదా, మరి ఇక్కడ చూడండి, చదువుకొని చదువు రాని ఎవరికైనా కూడా ఈ గుర్తు ఏంది అంటే కనుక ఈజీగా చెప్తారు. ఇది అయితే చీర గుర్తు కాదు. పాపను నైలాన్ వైర్తో కానివ్వండి, ఆ తర్వాత టెంకాయ పీస్తో కానివ్వండి, అంటే ఏదైతే స్ట్రక్చర్ ఉందో మనం వాచి పెట్టుకుంటే వాచి గుర్తే పడుతుంది, ఒక రెండు మూడు రోజులు అసలు తీయకుండా పెడితే కనుక అదే పడుతుంది. అలాగనే ఈ ఈ పాప మీద పడిన లిగేచర్ మార్క్ అనేది శారీతో కాదనేది హిస్టోపెథాలజీ రిపోర్ట్లోనే మనకు క్లియర్ కట్గా ఇచ్చారు. ఇంకా ఇంకా మెయిన్ టాపిక్ వచ్చేసి అక్కడ అమ్మాయిల డార్మెంటరీలో మీరు చూడగలరు, ఫ్యాక్ట్స్ ఫైండింగ్ కమిటీ అని కలెక్టర్ గారు వేశారు. పాప చనిపోయిన వారానికి ఈ కమిటీని వేయడం జరిగింది. దీంట్లో నలుగురు గైజెటెడ్ ఆఫీసర్స్, ఒక్కరు అబ్జర్వర్ కింద, అంటే ప్రజల ఇంట్రెస్ట్ మేరకు ప్రజా ప్రతినిధులాగా ఒకరు నేశారు. మరి ఈ నలుగురు వచ్చేసి ఆర్డీఓ గారు, మరి డాక్టర్ ఇందిరా గారు, సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, D E O district educational officer Kurnool, వీళ్ళందరినీ ఒక కమిటీగా వేసి అసలు స్కూల్లో ఏం జరిగింది నిజ నిర్ధారణ కనుక్కోండి అని కలెక్టర్ గారు వేయడం జరిగింది. మరి కలెక్టర్ గారు వేసిన కమిటీలో మనం ఇక్కడ చూడగలిగితే కనుక ఇక్కడ ఉన్న ఈ ఒక రూమ్ లాగా ఉంది. ఆ రూమ్లో ఒక ఒక బయటకు ఒక ఏసీ కనిపిస్తుంది, అక్కడ ఒక డోర్ కనిపిస్తుంది. మేము ఇప్పటి వరకు కూడా ఏ పేరెంట్స్కి తెలియని సీక్రెట్ ఏమంటే, మేము అందరం కూడా అది డైనింగ్ హాల్ అని రాస్తే మేము డైనింగ్ హాల్ అనే అనుకున్నాము. కానీ వీళ్ళు బలవంతంగా ఆ రూమ్ ఏంటి అని వాళ్ళని బలవంతంగా గట్టిగా అడిగి తీపిస్తే అక్కడ ఈ బెడ్రూమ్ అనేది బయటపడింది. ఈ సీక్రెట్ బెడ్రూమ్ అనేది అమ్మాయిల డార్మెంటరీలో స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళ ఇంటికి డోర్కి ఈ డోర్కి ఒక రూట్ లాగా పెట్టుకొని ఈ దీంట్లోకి సీక్రెట్గా వాళ్ళు అమ్మాయిల అమ్మాయిల డార్మెంట్లోకి ఎంటర్ కావడానికి ఎంట్రన్స్ అది అది బయటపడింది. ఈ బయటపడ్డం కూడా మీరు ఇక్కడ చూడగలిగితే ఇది గ్రౌండ్ ఫ్లోర్. అమ్మాయిలు యూరిన్కి వెళ్ళాలంటే కూడా మధ్యలో మధ్యరాత్రి ఎక్కడైనా పాస్కి ఎక్కడ బాత్రూమ్కి వెళ్ళాలంటే ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, లేదా పైన థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఇప్పుడు ఆ పైన థర్డ్ ఫ్లోర్కి వెళ్ళేదానికి కింద ఎవరో ఒకరు ఉంటారు కదా అనేసి కింద ఫ్లోర్కే రావడం అని సహజమని మా ఆలోచన. ఈ కిందికి వచ్చినప్పుడు ఈ అమ్మాయిలను ఎవరికి తెలియకుండా ఈ సీక్రెట్ బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి వాళ్ళు ఏమి చేసినా కూడా ఎవరికి తెలియకుండా జరిగిపోతున్న ప్రక్రియ, అక్కడ అక్కడ నిత్యం జరుగుతున్న ప్రక్రియ ఇది. ఈ ప్రక్రియను ఈ ప్రక్రియలోనే ఈ సీక్రెట్ బెడ్రూమ్లోనే ప్రీతిని కూడా, ఇది కూడా నేను చెప్పింది కాదండి, ఈ ఫైవ్ మెన్ ఫ్యాక్ట్స్ ఫైండింగ్ కమిటీలోనే ఆల్రెడీ రిపోర్ట్లోనే రాశారు. They are maintaining secret bedroom. అది ఏమంటారు వాళ్ళ మేనేజ్మెంట్కి డోర్కి ఆనుకొనే ఉంది ఆ డోర్ అని కూడా వాళ్ళు రాసి సంతకం పెట్టి కలెక్టర్ గారికి ఇచ్చారు. అంటే ఇక్కడ మనం మెయిన్గా తెలుసుకోవాల్సినది సుగాలి ప్రీతికి, నా కూతురైన సుగాలి ప్రీతికి వాళ్ళు అక్కడ ఏం చేశారు అనేది మనకు క్లియర్ కట్గా జరి తెలిసిపోతుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ వరకు వస్తే ఇంకా
అంతకుముందు మీరు స్కూల్ మేనేజ్మెంట్ మీద అలిగేషన్స్ అన్నారు కదా, దాని గురించి బ్రీఫ్గా ఏమైనా చెప్తారా? వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అలిగేషన్స్ అన్నారు.
అలిగేషన్స్ ఏం కాదండి, ఇవి అందరికీ తెలిసిన నిజాలు. అలిగేషన్స్ అని మీరు కొట్టేయకూడదు, ప్రతిదానికి ప్రూఫ్స్ ఉంది. ఈ కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్ స్థాపించక ముందు జనార్దన్ రెడ్డి ఒక టీచర్, ఆస్పరిలో ఒక స్కూల్ టీచర్గా పనిచేస్తూ ఉండేవాడు. అక్కడ సహ ఉద్యోగుల పైన ఆడ లేడీ స్టాఫ్ మీద అసభ్యంగా ప్రవర్తించాడనే ఒక కారణంతో వాళ్ళు అక్కడ స్కూల్ వాళ్ళందరూ ఆస్పరిలో కొట్టారు. అది కొట్టినది అవమానంగా ఫీల్ అయ్యి అతను జనార్దన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో స్కూల్కి రిజైన్ చేసి, అంటే స్కూల్ జాబ్కి రిజైన్ చేసి కర్నూలులో కృష్ణానగర్లో ఒక ప్రైవేట్ స్కూల్ని స్థాపించడం జరిగింది. అక్కడ కూడా పేరెంట్స్తో మిస్బిహేవ్ చేశారని వీధి వీధి వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టారు. ఆ తర్వాతనే అక్కడి నుంచి స్కూల్ ఎత్తేసి ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ దగ్గర కర్నూలులో అక్కడ స్కూల్ని స్థాపించారు. అక్కడ స్థాపించిన తర్వాత దినదిన దినదినాభివృద్ధిలాగా ఏదైతే ఎకరా అర్ధెకరాలో ఉన్న స్కూల్కు ఇప్పుడు వందల ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆ ల్యాండ్ని ఆక్రమించి మరి అక్కడ స్కూల్ నడుపుతున్నాడు. కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్ నడుపుతున్నాడు. అక్కడే అమ్మాయిల డార్మెంటరీ ఉంటుంది, అక్కడే బిఎడ్ కాలేజ్ ఉంటుంది, అక్కడ నెంబర్ ఆఫ్ సీక్రెట్ బెడ్రూమ్స్ ఉంటాయి. ఇదొక్కటే కాదు, ఇంకా చాలా. అక్కడ ఇప్పుడు మీరు వెళ్ళి కన్నా చూడగలిగితే అక్కడ ప్రెమిసెస్లో ఈ సీక్రెట్ బెడ్రూమ్ అనేది లేదు, తొలగించారు. మరి అక్కడే గోడకి ఆనుకొని కాంపౌండ్ వాల్ ఆనుకొని కృతింగా హోటల్ రన్ చేస్తున్నారు. ఆ కృతింగా హోటల్ ఇంతకుముందు పాప జరిగినప్పుడు అదొక సీక్రెట్ బెడ్రూమ్. ఆ బెడ్రూమ్ బయటపడిందనే ఉద్దేశంతో దాన్ని ఎలాగైనా డిమాలిష్ చేయాలనే ఉద్దేశంతో అదే దాన్ని రీమాడిఫై చేసి వాళ్ళు స్కూల్ ఏమంటారు హా కృతింగా హోటల్ని రన్ చేస్తున్నారు. ఇవన్నీ అలిగేషన్స్ కాదు, ఇవన్నీ వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు. అంటే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అని చెప్పడానికి ఇవన్నీ నిదర్శనాలు. ఈ ఏవి ఏ ఏ పేరెంట్స్కి తెలియవు. ప్రీతిది బయటకు వచ్చిన తర్వాతనే అందరూ కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి మరి చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఒకటి ఏమంటే వాళ్ళు ధనవంతులు, పలుకుబడి ఉన్నవాళ్ళు, పొలిటీషియన్స్ వాళ్ళ ఇంటిలోనే ఉన్నవాళ్ళు, ప్రతి పార్టీ వీళ్ళకి కొమ్ము కాస్తుంది. కాబట్టి అతి అతి సునాయంగా వాళ్ళు తప్పులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు. మళ్ళీ బయటికి రాకుండా వాటిని ఆపే పరిస్థితుల్లో వాళ్ళు ఆ ధనాన్ని యూజ్ చేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు స్కూల్ వాళ్ళే ఇంకా మేనేజ్ చేస్తున్నారా మేనేజ్మెంట్గా?
పాపది జరిగిన తర్వాత, సుగాలి ప్రీతి కేసు జరిగిన తర్వాత అంత బయటికి పొక్కిన తర్వాత వాళ్ళు స్కూల్ పేరునైతే మార్చారు, శ్రీ చైతన్య అని పేరు మార్చారు. కానీ మెయింటెనెన్స్ అంతా జనార్దన్ రెడ్డి, దివాకర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి వాళ్ళ భార్య వాళ్ళే చేస్తున్నారు. ఇంటర్నల్గా వాళ్ళే ఉన్నారు, బయటికి మాత్రం శ్రీ చైతన్యకి ఇచ్చాము అనేది ఒకటి వాళ్ళు ఉన్నారు అంతే.
ఓకే, అంటే స్కూల్ పైన ఎటువంటి ఇది కూడా చేయలేదు.
స్కూల్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, స్కూల్ రిజిస్ట్రేషన్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఈవెన్ అక్కడ బెడ్రూమ్లో ఉన్నాయని కూడా ఆ స్కూల్ ఇంతవరకు కూడా ఇన్ని ప్రభుత్వాలు మారినా, ప్రజాప్రతినిధులు మారినా, పాలకులు మారినా, ఆఫీసర్స్ మారినా, ఈ ఎయిట్ ఇయర్స్ నుంచి కనీసం స్కూల్ గేటును కూడా తాకలేదు ఏ అధికారి కూడా. ఎందుకంటే ఇక్కడ చంపబడింది ఒక సుగాలి పిల్ల, ఒక గిరిజన పిల్ల, ఒక సామాన్య కుటుంబాలకు చెందిన ఒక పిల్ల. వాళ్ళు ఏం పోరాటం చేస్తారు, ఎంతవరకు చేస్తారు, ఎన్ని అప్పులు చేసి చేస్తారు, దాన్ని ఒక నెల చేస్తారు, రెండు నెలలు చేస్తారు, మూడు నెలల తర్వాత మామూలు అయిపోతుంది అనే ఉద్దేశంతోనే ఏ అధికారి కూడా ఇంతవరకు ఆ స్కూల్ వైపు కూడా వెళ్ళలేదు. మరి ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్కి వస్తే పోస్ట్ మార్టం జరిగింది.
ఓకే
పోస్ట్ మార్టం జరిగిన తర్వాత ఆ అమ్మాయి యూట్రస్ అనేది ఒక లిక్విడ్తో ఫుల్ అయిపోయింది. అది ఏంటి అని సైటాలజీ డిపార్ట్మెంట్కి పంపిస్తే సైటాలజీ డిపార్ట్మెంట్ క్లియర్ కట్గా ఆ లిక్విడ్ సెమెన్ అని, హ్యూమన్ స్పెమన్ అని, స్పర్మ్ అని, ఆ స్పర్మ్ కూడా లైవ్ బాడీ హెడ్ టెయిల్ అని ఇవ్వడం జరిగింది. ఇరవై ఒకటో తేదీ అంటే ఇరవై తేదీ పోస్ట్ మార్టం జరిగింది, ఆగస్టు ఇరవై తేదీ. ఆగస్టు ఇరవై ఒకటి పది గంటల కల్లా ఆమె రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో క్లియర్ కట్గా రేప్ జరిగిందని, అంటే స్పర్మ్ దొరికిందంటే రేప్ జరిగిందని క్లియర్ కట్గా తెలుస్తుంది. అక్కడ మనకి ఏవైతే గాయాలు, దానికి లిగేచర్ మార్కు, దానికి వాళ్ళు చూపించిన దానికి సీన్ ఆఫ్ అఫెన్స్కి సపరేట్గా ఉందో వేరేగా ఉందో అక్కడ త్రీ not two అంటే మర్డర్ అని క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇక్కడ అమ్మాయి మీద అఘాయిత్యం జరిగినది కట్ క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈ లైవ్ అనేది ఎప్పుడు లైవ్ స్పర్మ్ అనేది లైవ్ ఉండదు, ఓన్లీ త్రీ డేస్ మాత్రమే లైవ్ ఉంటుంది. ఆ త్రీ డేస్లు అంటే ఆ అమ్మాయి చనిపోక ముందు టూ డేస్ అన్న ఉండాలి, జరిగే ఒక గంట ముందన్నా ఉండాలి. అలా ఉంటేనే మనకి స్పర్మ్ అనేది లైవ్లో ఉంటుంది. ఇవన్నీ ఎవిడెన్సెస్ ఉన్నాయి.
అమ్మ, మీరు ఇందాక అన్నారు ముందు రోజు నైటే జరిగిండొచ్చు అని. సో ఒక టూ త్రీ డేస్ ముందు సు ప్రీతి మీతో ఏమైనా మాట్లాడిందా, ఏమైనా చెప్పిందా, లేదా మీకు ఏమైనా అనుమానం కలిగేలాగా ఏమైనా మాట్లాడిందా?
ప్రీతి పదిహేడు ఆగస్టు మధ్యాహ్నం మూడు గంటలకు మూడున్నర మధ్యలో నాకు కాల్ చేయడం జరిగిందండి. నార్మల్గా చేస్తూ ఉంటారు, అక్కడ రూపాయి కాయిన్స్ దాంట్లో చేశారు. మరి చేసిన తర్వాత ఆ అమ్మాయి మాట్లాడి చాలా డల్గా మాట్లాడింది. పద పదిహేడో తారీఖు ఏమ్మా అంత డల్గా మాట్లాడుతున్నావు అంటే, మా స్కూల్ వాళ్ళు ఏదో ట్యాబ్లెట్ ఇంజక్షన్ ఇచ్చారు అని అని చెప్పింది. అంటే మామూలుగా స్కూల్స్కి ఆలబెండజోళ్ళు ట్యాబ్లెట్స్ కానివ్వండి, తర్వాత ఏమైనా ఇంజక్షన్స్ వేస్తూ ఉంటారు కదా ఆశాలు వెళ్ళి, అట్లా అనుకుని అనుకున్నాను. సరే అమ్మా ఏమి అంత డల్గా ఉనంటే ఆ మాట చెప్పింది. ఆ మాట చెప్పిన తర్వాత ఇంకా ఏదో చెప్పబోయింది, అమ్మ మీరు ఎప్పుడు వస్తారు అని పదే పదే అడిగింది. మరి నేను సండే వస్తాను రా, థర్స్డేనే కదా, టూ డేస్ ఉంది కదమ్మా, సండే నీకు వస్తాను, చికెన్ చపాతి తీసుకొని వస్తాను అని చెప్పాను. చెప్పిన తర్వాత కూడా ఇంకా ఏదో చెప్పబోయింది. చెప్పబోయే లోపల ఎవరో ఫోన్ కట్ చేసినట్లు ఆ అమ్మాయి కా రూపాయి కాయిన్ బాక్స్ని కట్ చేసేసారు. దాని తర్వాత నేను మళ్ళీ వాళ్ళ వార్డెన్కి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి ఇట్లా ప్రీతి మధ్యలో మాట్లాడేసి అంటే ప్రీతి స్టడీ అవర్స్కి పోయింది అనేసి నాకు ఇవ్వలేదు. ఇంకా తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఇంకా మా మా అక్క వాళ్ళు అంటే ప్రీతి పెద్దమ్మ వాళ్ళు గోశాల ఉంది, ఆ రూట్లో గోశాల ఉంది, అక్కడికి వెళ్తున్నామని చెప్తే అమ్మ నిన్న కాల్ చేసింది ప్రీతి, కొంచెం స్నాక్స్ తీసుకెళ్ళని చెప్పడం జరిగింది. మరి రెండు డైరీ మిల్క్ చాక్లెట్స్, రెండు స్నాక్స్ అవి కొన్ని కొనిచ్చి పంపించాను. మరి ఆ రోజు రాత్రి అంటే పద్దెనిమిది ఆరు గంటలకి సాయంత్రం ఆరు గంటలకి మా అక్క వాళ్ళు వెళ్ళి కలవడం జరిగింది. వెళ్తూనే ప్రీతి హడావుడిగా అంటే పరిగెత్తుకుంటూ వచ్చి చాలా ఏడ్చేసింది అని చెప్పారు అక్క. పట్టుకొని ఏడ్చేసి పెద్దమ్మ పెద్దమ్మ అమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారు, అమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారని చెప్పడం జరిగింది. అడిగితే అమ్మ వాళ్ళు సండే వస్తారా, ఈరోజు ఒక్కరోజే కదా నీకు, సండే వస్తారు కంపల్సరీ అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆ అమ్మాయి ఏదో చెప్పబోతుంటే ఈ వార్డెను హరిత అనే ఆమె దూరం నుంచి వీళ్ళని గమనిస్తూ ఉంది, ఏం మాట్లాడుతున్నారు అనేసి. అది గమనిస్తూ ఉంటే మా అక్క అడిగింది అంటే ప్రీతిని, ఏమ్మా ఎవరు ఆమె అట్లా మమ్మల్ని మనల్ని అట్లే చూస్తూ ఉంది అంటే, ఆమె హర్ష హర్షవర్ధన్ దివాకర్ రెడ్డి జనార్దన్ రెడ్డి వాళ్ళ బంధువు, ఆమె ఇక్కడ కేర్ టేకర్, మొత్తం అందరికీ స్కూల్ మొత్తానికి హాస్టల్ మొత్తానికి కేర్ టేకర్ అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అక్కడ మా అక్కకు కూడా పదే పదే ప్రీతి అడగడం, చివరి ప్రశ్న అమ్మ వాళ్ళు ఎప్పుడొస్తారు, అమ్మ వాళ్ళు ఎప్పుడొస్తారని అడగడం. అది మాకు రాత్రి మేము భోంచేసేటప్పుడు మా అక్క చెప్పింది, అమ్మ ఇట్లా ప్రీతి ఎందుకో పదే పదే మీరు ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారని అడిగింది, మీరు వెళ్తే ఒకసారి బాగుంటుంది అంటే, ఇంకా మేము మరుసటి రోజు ఇంకా ఆ రోజు నైట్ అయిపోయింది కదా, శనివారం వెళ్దామని శనివారం అనుకున్నాము. కానీ ఆ శనివారం పొద్దున పన్నెండు గంటలకే అంటే పంతొమ్మిది ఆగస్టుకే నాకు ఇలా జరిగింది. పాప చంపేసారు, పా పాపను చంపేసి చనిపోయిందని నాకు ఇన్ఫామ్ చేయడం జరిగింది.
ఓకే, మరి ప్రీతి ఒక మెంటాలిటీ ఎలా ఉండేది అమ్మాయి?
ప్రీతి చాలా ఒబీడియంట్ అండి. అంటే చిన్నప్పటి నుంచి చాలా ఓపిక ఎక్కువ ఉన్న పిల్ల. అంటే మోడ్రన్గా కాకుండా, అంటే ఇప్పుడున్న అమ్మాయిలాగా అట్లా మోడ్రన్గా కాకుండా మా పల్లెటూరు అమ్మాయిలాగా మంచి ఒబీడియంట్, తర్వాత చాలా ఓపిక. అంటే నన్ను చాలా తల్లిగా చూసుకునేది, అంటే ఆమె తల్లిగా నన్ను చూసుకునేది, అంత ఓపిక ఉన్న అమ్మాయి. చాలా చా ఏమంటే చక్కగా నవ్వేది, మాట్లాడేది, రెస్పెక్టబుల్ అమ్మాయి, ఒబీడియంట్, తర్వాత చక్కగా రాసేది, ఏమన్నా హ్యాండ్ రైటింగ్ కానివ్వండి మీకు చూపిస్తాను, చాలా మంచి మార్కులు తెచ్చుకునేది. మా కళలన్నీ ఆ అమ్మాయి మీదనే పెట్టుకున్నాము. ఇంకొకటి ఏమంటే నేను చెప్పేది కాదు, వాళ్ళ ఫ్రెండ్సే వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్స్లో చెప్పారు పోలీస్ వాళ్ళకి, ఆ అమ్మాయి ఒక ఐఏఎస్ ఆస్పిరెంట్ అని. అంటే ఎస్టీ కాబట్టి నేను నేను కొంచెం కష్టపడితే అనక మా అమ్మ వాళ్ళకి, మా అమ్మ హ్యాండిక్యాప్, మా అమ్మ కొంచెం చాలా కష్టపడుతుంది మమ్మల్ని చదివించడానికి, నేను చదువుకొని ఒక మంచి పొజిషన్లో ఉండి మా అమ్మ వాళ్ళకి నేను నేను తోడ్పడతానని ప్రతి ఒక్కరికి చెప్పుకునేది. అదే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా రాశారు. మరి అలాంటి స్వభావం నా కూతురుది.
ఓకే, మీరు అన్నారు రిపోర్ట్స్ ఉన్నాయి అనేసి. So post mortem examination report అంటే ఆగస్టు ట్వంటీ టూ థౌజండ్ సెవెంటీన్లో ఇచ్చారు. సో దాంట్లో ఏమని ఇచ్చారు?
పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాకు ఇరవై ఇరవై ఆగస్టు చేశారండి post mortem report. Post mortem దగ్గర కూడా ఒక ఒక సీన్ చేశారు స్కూల్ వాళ్ళు. ఆల్రెడీ పోస్ట్ మార్టం జరగడానికి అంటే పోస్ట్ మార్టం జరిపించాలి. పోస్ట్ మార్టం ఎవరితో జరిపించాలి? వాళ్ళకు అనుకూలంగా సూసైడ్ అని రాసే వాళ్ళతోనే ప్రొఫెసర్తో చేపించాలి అని డాక్టర్ బి లక్ష్మీనారాయణ అనే హెచ్ఓడి ఫోరెన్ ఫోరెన్సిక్ డాక్టర్ని ఎన్నుకొని వాళ్ళు చే పోస్ట్ మార్టం చేపియాలని ప్లాన్ చేశారు స్కూల్ వాళ్ళు. కానీ అక్కడికే ప్రజా ప్రజా సంఘాల వాళ్ళు, స్టూడెంట్ లీడర్స్, మహిళా లీడర్స్ అందరూ కూడా డాక్టర్ బి లక్ష్మీనారాయణ అనే హెచ్ఓడి ప్రొఫెసర్ అతను పోస్ట్ మార్టం చేయడు, అతను డ్యూటీస్ వేసే ఒక హెచ్ఓడి మాత్రమే. ఆ రోజు అంటే పాపకు జరిగే జరిగే పోస్ట్ మార్టంను పాప నాలుగోదో ఐదోదో పోస్ట్ మార్టం జరుగుతుంది. అంతకంటే ముందు ఒక డాక్టర్ చేశారు, డ్యూటీలో ఉన్న డాక్టర్. ప్రీతికి మాత్రమే ఈ డాక్టర్ ముందుకొచ్చి చేశారు. అది కూడా చాలా ఎక్కువ హెవీగా తాగి లోపలికి వెళ్తున్నప్పుడు వీళ్ళు పట్టుకొని అడ్డగించారు. అందరు జనాలు అడ్డగిస్తే అప్పుడు డిఎస్పి రమణమూర్తి గారు ఉన్న ఐఓ గారు ఎంక్వైరీ చేసి ఎవరు డ్యూటీలో ఉన్నారు అని విచారించి డాక్టర్ శంకర్ మరి మీరెందుకు వచ్చారు అనేసి డాక్టర్ శంకర్తో చెప్పడం జరిగింది. డాక్టర్ శంకర్ ఇచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రం క్లియర్ కట్గా with evidence of recent sexual intercourse అనే వచ్చింది. అది కూడా యాంటీ ప్రెజర్ మోజ అంటే గొంతు మీద చాలా ప్రెజర్ పడి చనిపోయింది, ఈ స్పర్మ్ దొరికింది కాబట్టి రీసెంట్ సెక్షువల్ ఇంటర్ కోర్స్ అని పోస్ట్ మార్టం రిపోర్టులో మనకి బయటపడింది బాబు.
ఓకే, మీరు ఇందాక అన్నారు రిపోర్ట్ ప్రకారం రీసెంట్గా సెక్షువల్ ఇంటర్కోర్స్ జరిగిందని. సో అంటే దీనికి కారణం ఎవరు అయ్యుండొచ్చని మీ అనుమానం?
ఇక్కడ కారణాలు ఏమి అని వెతకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అదొక రెప్యూటెడ్ హాస్టల్ స్కూలు, ఒక పగడ్బందీగా ఉన్న హాస్టల్. అక్కడికి వీళ్ళు తప్ప మూడో వ్యక్తి వెళ్ళి పిల్లల మీద అఘాయిత్యాలు చేసి మళ్ళీ చంపేసి దాన్ని ఆత్మహత్యగా క్రియేట్ చేసేంత సీను వేరే వాళ్ళకి ఉంటుందంటే మీరు నమ్ముతారా? దీంట్లో ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ అయినది స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళే. స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళకి చేసే అవకాశమే లేదు. స్కూల్ వాళ్ళు తప్ప.